దయచేసి న్యాయాధిపతులు పదకొండో అధ్యాయము నాలుగు నుండి పదకొండవ వచనం వరకు చదువుకున్నాం, ధ్యానించుకుని యవనస్తులు కూడుకున్నాం, ముగించుకున్నాం. కొంతకాలమైన తరువాత అమ్మోనీయులు ఇశ్రాయేలుతో యుద్ధము చేయగా, కొంతకాలమైన తర్వాత అమ్మోనీయులు ఏం చేశారు? ఇశ్రాయేలుతో. అయితే పై వచనాల్లో గత వారం మనం చూసుకున్నాం. ఆయన సహోదరులు ఏం చేశారంటే తమ ఇంటి నుండి తమ ఊరు నుంచి ఏం చేశారు? ఆయన్ని వెళ్ళగొట్టేసి తరిమేశారు అన్నమాట. ఓకే, ఎందుకంటే మా తల్లి మీ తల్లి ఒకరు కారు, ఆయన వేరే తల్లి ద్వారా పుట్టినాడు కాబట్టి మా మాలో నీకు స్వాస్థ్యం లేదు అని ఏం చేశారు? వెళ్ళగొట్టేశారు. సరే, ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అల్లరి చిల్లరగా పనికిరాని వాళ్ళతో కలిసి ఏం చేస్తున్నాడు? సహవాసం కలిగి ఉంటున్నాడు. సో కాబట్టి దేవుడు మనం దేవుని దగ్గరికి మనం రాకుండా అటు అల్లరి చిల్లరగా తిరిగే వారితో, పనికి రాకుండా దేవునికి కాకుండా లేకపోతే లోకానుసారమైన వారితో తిరుగుట తిరగకూడదు. తిరిగితే అది ఆత్మీయ జీవితానికి నష్టం. శరీర జీవితానికి కొద్దిగా నష్టమైనా ఏం కాదు, కానీ ఆత్మీయ జీవితానికి ఏం కాకూడదు, నష్టం కాకూడదు. ఇది శాశ్వతంగా ఉండేది. అనుదినము ఈ ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలన్నమాట. ఓకేనా? అలాగా అయితే ఇప్పుడు ఏమైందంటే, సరే ఈయన వెళ్ళగొట్టేశారు. వెళ్ళగొట్టిన తర్వాత అమ్మోనీయులు ఏం చేశారు? వాళ్ళ మీదకి యుద్ధానికి యుద్ధానికి ఇప్పుడు ఎదుర్కొనే మనగాడు ఎవరు లేరు, ఎదుర్కొనే వీరుడు ఎవరు లేరు. వాళ్ళకి ఎవరు గుర్తొచ్చాడు? ఎందుకంటే బలాఢ్యుడు కదా, ఇది శరీర దారుఢ్యం కలిగిన వాడు కాబట్టి ఆయన గుర్తొచ్చాడు. గుర్తొచ్చిన తర్వాత అమ్మోనీయులు ఇశ్రాయేలుతో యుద్ధం చేసినందున గిలాదు పెద్దలు టోబు దేశము నుండి యెఫ్తాను రప్పించుటకు పోయి, నీవు వచ్చి మాకు అధిపతివై ఉండము, అప్పుడు మనము అమ్మోనీయులతో యుద్ధము చేయదమని యెఫ్తాతో చెప్పారు. ఎవరు వచ్చారండి ఇప్పుడు? తోలు వేసిన వారే ఎవరి దగ్గరికి రావాల్సి వచ్చింది? యెఫ్తా దగ్గరికి రావాల్సి వచ్చింది. అందుకనే యేసుక్రీస్తు ప్రభుని తృణీకరించిన వారంతా ఏం ఏమవుతారు? తృణీకారం పొందుతారు. దేవుడు చేర్చుకున్న వారు ధన్యులు, దేవుని చేత తృణీకరింపబడిన వారు శాశ్వత నాశనాన్ని పొందుతారు.
కదా. అయితే ఈ యెఫ్తాలాగా మనల్ని అందరినీ కూడా రక్షించడానికి పాపులమైన మనల్ని, అల్లరి చిల్లరగా తిరుగుతున్న మనల్ని, యెఫ్తా ఎవరితో తిరుగుతున్నాడు? అల్లరి చిల్లరగా, వింటున్నావా? అల్లరి చిల్లరగా తిరుగుతున్నాం. ఇప్పుడు కూడా అల్లరి చిల్లరగా తిరుగుతాం కదా, తిరుగుతున్నాం కదా. అది అల్లరి ఉద్యోగం చేసుకోవాలి, మిగిలిన టైం ఏం చేయాలి? ఆత్మీయ విషయాలకు వినియోగించాలి. మీటింగులు ఉంటాయి, మీటింగ్ కూడా రావాలి. సో రాలేని పక్షంలో ఉద్యోగాలు ఉన్నాయి, చదువులు ఉన్నాయి అన్నప్పుడు లింక్ పంపిస్తున్నాం, మెసేజ్ లింక్. దాన్ని ఏం చేయాలి మీరు? లేకపోతే మిమ్మల్ని మీరు మోసపోసుకుంటారు. వినాలా వాక్యాన్ని, చదవాలా? రెండు చేయాలి కదా. వినాలి, చదవాలి. చదివి ఏం చేయాలి? గైకొనాలి. గైకొనాలంటే ఏం చేయాలి? అర్థం చేసుకోవాలి కదా. అర్థం చేసుకోవాలి, మైండ్లో లేదనుకో, అది ఏం చేస్తుంది? మళ్ళీ మామూలుగానే జీవిస్తాం. అట్లా లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఏం చేశారంటే కాళ్ళ బేరానికి వచ్చారు. యేసుక్రీస్తు ప్రభు కూడా నశించిన దాన్ని వెతికి రక్షించడానికి లోకానికి వచ్చాడు. ఎందుకంటే సాతాన్ని, లోకాన్ని, పాపాన్ని జయించే జయవీరులు ఎవరు కూడా లేరు. మనమంతా సాతాన్ యొక్క ఆధీనంలో పాపానికి దాసులుగా, బానిసలుగా ఉన్న మనల్ని విడిపించుటకు సాతాను అధికారం నుండి, పాప బంధకాల నుంచి, నాశనం నుంచి మనం రక్షించడానికి ప్రభువైన యేసుక్రీస్తు పరలోకం నుండి దేవుడే మానవుడిగా వచ్చి దేవుని గొర్రెపిల్లగా తను తాను సిలువలో అర్పించుకుని ధర్మశాస్త్ర సంబంధమైన నీతిని మన పక్షంగా నెరవేర్చి ధర్మశాస్త్ర సంబంధమైన శిక్ష నుండి, శాపము నుండి మనల్ని క్రీస్తు యేసునందుల విశ్వాసం ద్వారా, యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబట్టు ద్వారా విమోచించబడ్డాం. విమోచింపబడి ఇప్పుడు శత్రువుతో ఎవరి నుంచి అయితే మనం విడిపింపబడ్డామో వారితో ఏం చేయాలి? ఇప్పుడు పోరాడాలి. ఎవరితో పోరాడాలి? ఇప్పుడు శత్రువుతో పోరాడాలి, సాతానుతో పోరాడాలి కదా. దేవునికి శత్రువు అయింది, మనకు కూడా శత్రువే. దేవునికి సాతాను శత్రువు, దేవునికి లోకం శత్రువు, దేవునికి ఆదాము ద్వారా వచ్చిన మన శరీర స్వభావం శత్రువు కదా. శరీరానుసారులు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. శరీరానుసారంగా ప్ర ప్రవర్తించడం ద్వారా దేవుణ్ణి సంతోషపెట్టలేరు. ఓకే, ఇప్పుడు మనల్ని సాతాన్ నుంచి, లోకం నుంచి, అంటే లోక ఆశల నుంచి విడిపించి వాటిని జయించాలి. నిరంతరం వాటితో ఏం చేయాలి? పోరాడాలి. అందుకనే మందిరానికి వచ్చినప్పుడు ఈ విషయాలన్నీ కూడా మనకి చెప్పబడతాయి. మీరు రాలేదనుకోండి, వినరు. విని కూడా పాటించకపోతే మిమ్మల్ని మీరు రాకపోతే కూడా నన్నే మోసం చేయరు. దేవుడికి ఏం నష్టం కాదు. ఎవరికి నష్టం? మీకే నష్టం.
ఏదో దేవుని దయ వలన ఇట్లా సమకూర్చాడు కాబట్టి, ఏదో ఆరోగ్యం ఇచ్చాడు కాబట్టి, ఈ ప్రత్యక్షత గ్రహింపించాడు కాబట్టి మేము కూడా అలక్ష్యం నిర్లక్ష్యం చేయకుండా ప్రతి సమయానికి ప్రతి నియామకులకు వచ్చి దేవుడిచ్చిన శక్తిని బట్టి ఏం చేస్తున్నామండి, మీకు చెప్పడం జరుగుతుంది కదా, అంతేనే కదా. కాబట్టి ఏం చేయాలి? జాగ్రత్తగా విని గ్రహించి గైకొనేది నేర్చుకోవాలి, లేకపోతే మోసపోతాం. అయితే ఇక్కడ కూడా తిరిగి యెఫ్తా దగ్గరికి వారంతా వచ్చారు. మనమంతా కూడా యుద్ధం చేద్దాం, ఎందుకంటే వారంతటి వారు చేయటానికి వారి సామర్థ్యం లేదు. మనంతటి మనం సాతాన్ని జయించగలమా? మనంతటి మనం లోకాన్ని జయించగలమా? కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనకేమొచ్చింది? విజయం వచ్చింది. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం చదవండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది ముప్పై, త్వరగా చదవండి.
క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమయైనను బాధ అయినను.
వీటన్నిటిని బట్టి క్రీస్తు విజయం ఇచ్చుతున్న ఏముంది? వీటన్నిటిలో ముప్పై ఏడు ముప్పై ఏడు చదవండి.
ముప్పై ఏడు. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా
అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా
మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము పొందుచున్నాము
అత్యధికమైన విజయాన్ని పొందుచు. అపోస్తలుడు పౌలు ఏమంటాడంటే ఫిలిప్పీ నాలుగు పదమూడులో, నన్ను బలపరచు వాని మూలంగానే సమస్తమును, అంటే ఆయన జయ జీవితం జీవిస్తున్నాడు.
చేయుచున్నాము.
ఎవరి ద్వారా? యేసు ప్రభు. యేసు ప్రభు సహాయం లేకపోతే ఓడిపోతాం. యేసు ప్రభు సహాయం ఉంటే అందుకే జయిస్తాం. యేసు ప్రభు మీద అంటే మొట్టమొదటిగా మన శత్రువు ఎవరో తెలియాలి. వాళ్ళకి వాళ్ళ శత్రువు ఎవరు ఇప్పుడు? అమ్మోనీయులు.
ఆమేన్.
మన శత్రువు ఎవరు?
సాతాను.
సాతాను. అలా తెలుసుకోవాలి. సాతాను లోకంలో కీడ్చుకుపోతాడు, ఆశలు చూపిస్తాడు, మోసం చేస్తాడు, నాశనానికి పంపిస్తాడు. మానవ జీవితం శరీర జీవితంతో ఎండ కాదు. ఆత్మీయ జీవితం, ఆత్మ జీవితము ఈ శరీరం చచ్చిపోయిన తర్వాత స్టార్ట్ అవుతుంది కదా. It begins, the life of spirit begins when the body dies. చాలామంది ఏమనుకుంటారు, చచ్చిపోతే అయిపోయిందండి, అంతా అయిపోయింది. అంతా అవ్వలేదు, అక్కడే ఆరంభం కదా. Our death is the end for physical life and it is the beginning for our spiritual spirit's life కదా. అందుకనే యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకుని అంతం వరకు కూడా ఆయన ఆయన సహాయంతోనే జయ జీవితం కలిగి ఈ యాత్ర ముగించినప్పుడు ఎక్కడికి వెళ్తామండి? పరలోకానికి. అందుకనే అపోస్తలుడు పౌలు మంచి పోరాటం పోరాడుతుని, నా పరుగు కడముట్టించుతుని, నా విశ్వాసమును కాపాడుకొంచును, నాకు జీ నీతి కిరీటము. మన విశ్వాసం ద్వారా నీతిమంతులం అయ్యాం. విశ్వాసము ద్వారా నీతి కార్యాలు జరిగించినప్పుడు నీతి కిరీటం ఇవ్వబడుతుంది. ఓకేనా? విశ్వాసము ద్వారా నీతి కిరీటం, విశ్వాసము ద్వారా జీవ కిరీటం కూడా ఇవ్వబడుతుంది. ప్రతికూల పరిస్థితులు కూడా ఏం చేయాలి? తట్టుకోవాలి విశ్వాసం ద్వారా జీవ కిరీటం. సో ఈ జీవ కిరీటం, నీతి కిరీటం ఇవన్నీ కూడా దేవుడు మనకి ఇస్తాడు. ఎప్పుడు ఇస్తాడండి? జయించిన. కప్పు ఎవరికి ఇస్తారు? నెగ్గిన వాళ్ళకి ఇస్తారు కదా. ఓడిపోయిన వాళ్ళకి ఏమైనా ఇస్తారా? పాపం ఏడ్చుకుంటే వెళ్ళిపోవాలి, అంతేనా? కాబట్టి అలాగా ఇప్పుడు యెఫ్తా దగ్గరికి వచ్చారు. యెఫ్తాని బతిమాలుతున్నారు. అయితే ఇప్పుడు ఏమంటున్నాడు చూడండి ఏడవ వచనం. అందుకే యెఫ్తా
అందుకు యెఫ్తా, మీరు నా యందు పగపట్టి నా తండ్రి ఇంటి నుండి నన్ను తోసివేసితిరి తోలివేసితిరి.
తోలి వేసిద్రే
ఇప్పుడు మీకు కలిగిన శ్రమలో మీరు నా యొద్దకు రానేల అని గిలాదు పెద్దలతో చెప్పెను.
చెప్పాను. చూసారా, మీరు నా యందు పగబట్టారు, నన్ను తోలివేశారు, మళ్ళీ నా దగ్గరికి రావటం ఏంటి అని చూసారా. తర్వాత ఏమైంది? అప్పుడు గిలాదు పెద్దలు అందుచేతనే మేము నీ యొద్దకు మళ్ళీ వచ్చితిమి, మళ్ళీ నీవు మాతో కూడా వచ్చి అమ్మోనీయులతో యుద్ధం చేసిన యెడల గిలాదు నివాసులమైన మా అందరి మీద నీవు అధికారి అవుదు అని చూసారా.
నీవు మాతో కూడా వచ్చి గిలాదు మా అందరి మీద యెఫ్తాతో అనెను.
అసలు ముందు వారు వచ్చింది వారి వారి ఆంతర్యం ఏంటో ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. వెంటనే మనం ఉద్రేకంతో ఏంటి సంగతి ఏంటి సంగతి వచ్చేస్తాం వెళ్ళిపోదాం అని హడావుడిగా మాట్లాడదు. ఏం చేయాలి? ఆ వ్యక్తి యొక్క అది సాతాన్ యొక్క అడుగుజాడలు కూడా మనం ఎరగాలి. ఓకే, లేకపోతే మనలోని శరీరతత్వం ఎలా పనిచేస్తుందో కూడా మనం ఎరగాలి. ఈ వివేచన కొరకు ఏం చేస్తున్నాడంటే ఆయన ప్రశ్నించాడు. యెఫ్తా ఏం చేశాడు? ప్రశ్నించాడు. మీరు రానేలా, మీరు నన్ను తోలివేశారు కదా, మళ్ళీ నా దగ్గరికి రావటం ఏంటి, ఇంకేమైనా మోసం ఉందా కదా. ఒకసారి దెబ్బతిన్నప్పుడు మళ్ళీ నమ్ముతారు అంత ఈజీగా. కానీ యేసుక్రీస్తు ప్రభు మనల్ని అందరినీ అపనమ్మకస్తులైనప్పటికీ పాపులమైనప్పటికీ ఏ దేవు సాతానికి స్నేహితులము, లోకానికి స్నేహితులము, దేవునికి శత్రువులు అయినప్పుడు కూడా ప్రేమించు. అదే యెఫ్తా డౌట్ పడుతున్నారు, నన్ను తోలివేశారు కదా, మళ్ళీ ఇంకేం చేస్తారో అని భయపడుతున్నారు. కాబట్టి ఎందుకు వచ్చారంటే అప్పుడు వాళ్ళు ఏం చెప్పారండి?
వచ్చి అమ్మోనీయులతో యుద్ధం చేసిన ఎడల గిలాదు నివాసులమైన మా అందరి మీద నువ్వేమవుతావు?
అధికారివగుదువని.
అధికారం అవుతావు. ఇప్పుడు నువ్వే అధికారం అవుతావు. మాతో కలిసి యుద్ధం చేస్తే నువ్వెవరు ఇప్పుడు? అధికారి. కాబట్టి ఇప్పుడు త్రోసివేయని వాడు, త్రోసివేయబడిన వాడు కదా, నీవు పనికి మాలిన వాడు అని చెప్పిన వారు ఇప్పుడు ఎవరి దగ్గరికి వచ్చారు? దేవుని ఏర్పాట్లు ఎట్లా ఉంటాయి? లోకంలో కొన్నిసార్లు యేసు ప్రభువు నమ్ముకున్నందుకు నిన్ను త్రోసివేస్తారు, నీ బంధువులే యాక్సెప్ట్ చేయరు. సో అలాంటి సమయంలో ఒక సమయం వస్తుంది, దేవుడు వాళ్ళ కళ్ళు కూడా ఏం చేస్తాడు? తెలుస్తాడు. నీవు బలవంతుడు. అది యేసు ప్రభు నమ్ముకున్న వారు ఎవరు? బలవంతులు. నమ్మని వారెవరు? బలహీనులు. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన వారికే ఆత్మీయ క్షేమం ఉంటుంది, శాశ్వత జీవితం ఉంటుంది, లేకపోతే నిత్య శిక్ష ఉంటుంది. సో అలాగే గ్రహింపు లేక ఆ విధంగా వస్తారు. సో కాబట్టి నిన్ను ఏం చేస్తామండి? అధికారిగా చేస్తాం. ఇప్పుడు మన యెఫ్తా ఎవరండి? పరలోకపు యెఫ్తా యేసు ప్రభు. మనకేమయ్యాడు ఆయన? అధికారి. అధికారిగా చూడాలి, ఓకే, ప్రభువుగా చూడాలి, దేవుడిగా చూడాలి. అలాంటప్పుడు ఆయన మాటలు నేర్చుకుని ఆయనకి విధేయత చూపించాలా వద్దా? చూపిస్తున్నావా? యుద్ధం యుద్ధంలో యుద్ధాన్ని చూ యుద్ధంలో ఎవరి సాయం కావాలి మనకి? అను అనుక్షణం పోరాటమే కదా. ఆత్మీయ జీవితానికి లోకం వ్యతిరేకమే కదా, అలాగే సాతాను వ్యతిరేకమే కదా, శరీరంలో ఉన్న ప్రాచీన స్వభావం వ్యతిరేకమే కదా. వీటిని ఎవరి ద్వారా జయిస్తామండి? యేసు ప్రభు ద్వారా జయిస్తాం. కాబట్టి యేసు ప్రభు ద్వారా జయిస్తాం. కాబట్టి యేసు ప్రభు మన జీవితంలో ఏం కావాలి?
అధికారి
సర్వాధికారి కావాలి. సర్వ నీకు నీకే నీకు నాకేం లేదు, అధికారం లేదు.
అధికారి
ఎవరికి అధికారం ఉంది? మన జీవితం మీద అధికారం ఉంది, మన సమస్త కార్యాల మీద అధికారం ఉంది. అట్లా చెప్పాలి. అందుకనే ఇంగ్లీష్లో పాట ఉంది, all to Jesus I surrender. You have to surrender everything. I need to surrender everything. అది ప్రార్థన ద్వారా. ఓకే అండి, అట్లా వాక్యాన్ని జాగ్రత్తగా నేర్చుకోవాలి. ఒక శనివారం వస్తే ఇంకో శనివారం రా, సరే ఏదో పని ఏదో ఉండి ప్రాముఖ్యత ఉండి రాలేదు, కనీసం మేము లింక్ మెసేజ్ పంపుతున్నాం కదండి, రికార్డెడ్, అదైనా వినాలి కదా, అది కూడా వినరు. ఎట్లా చెప్పండి మరి కదా? ఎవరు అధికారంలో ఉన్నట్టు? దేవుని అధికారంలో లేను అంటే అటు లేదు ఇటు లేదు, కొన్ని రోజులు వాడు వచ్చి ఎత్తుకుపోతాడు. అట్లా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత ఏముంది?
అందుకు అమ్మోనీయులతో యుద్ధం చేయుటకు మీరు నన్ను గిలాదు గిలాదుకు తిరిగి తీసుకుని పోయిన మీదట యెహోవా వారిని నా చేతికి అప్పగించిన యెడల నేనే మీకు ప్రధాను ప్రధానుడవుదునా అని గిలాదు పెద్దలతో పెద్దలను అడగగా, గిలాదు పెద్దలు నిశ్చయంగా మీరు మేము నీ మాట చొప్పున చేయుదుము, యెహోవా మన ఉభయుల మధ్యను సాక్షిగా ఉండును గాకని యెఫ్తాతో అనిరి.
చూసారండి, ఇప్పుడు పూర్తిగా వాళ్ళు ఏమవుతున్నారంటే యెఫ్తాకి సరెండర్ అవుతున్నారు కదా. నీవే మాకు అధికారివి అవుతావు, నీ మాట చొప్పునే మేము చేస్తాం. మనం కూడా ఎవరి మాట చొప్పున చేయాలి?
యేసు
మరి చదవాలి కదా, వినాలి కదా. వినకుండా చదవకుండా ఏం చేస్తాం? ఆయన మాట చొప్పున చేయలేదనుకో చేయలేదనుకో ఆయన నీకు అధికారిగా ఉండడు. అధికారిగా లేడనుకో జీవితంలో అంతా ఏంటి?
అపజయం.
ప్రస్తుతానికి బాగానే ఉంటుంది, తర్వాత తెలుస్తుంది. ఆత్మీయ జీవితం తర్వాత తెలుస్తుంది. ఓకేనా సాగర్? ఇక్కడ ఉన్నావా? కాబట్టి అందుకనే ఈ లోకంలో వ్యాపకాలు చాలా ఉంటాయి. ఈ వ్యాపకాలు కొంతవరకు తగ్గించుకోవాలి. ఎంతవరకు తగ్గించుకోవాలి సాగర్? కదా, ఇక్కడ నియామక కూడికలు ఉంటాయి కదా, కనీసం వాటికి రావాలి. లేదు రాలేని పరిస్థితులు, అత్యవసర పరిస్థితులు పంపించేది కూడా ఏం చేయాలి? పొద్దున్న లేచినప్పటి నుంచి చిన్న మెసేజ్లు, పెద్ద మెసేజ్లు నానా రకాలుగా చదువుతున్నారా? దుర్గ చదువుతుంది మెసేజ్, మీరు చదువుతున్నారా?
మెసేజ్ పెట్టడం మర్చిపోయాను.
పెట్టాలి, రేపు నుంచి పెట్టాలి. లేకపోతే ఎవరు అధికారంలో లేనట్టు
తెలుసుకో
లేనట్టు. ఓకేనా? కాబట్టి ఏమన్నారు? ఉభయాలు మీరు ఇచ్చిన మాటను బట్టి ఒకవేళ మీరు నన్ను మోసం చేస్తే ఎవరండి?
యెహోవా సాక్షిగా ఉంది.
దేవుడే యెహోవాయే సాక్షి. ఎప్పుడు కూడా ఇట్లా మనం కూడా ఇటువంటి తీర్మానం చేసుకోవాలి. వాక్యాన్ని విన్నప్పుడు నీవు సర్వాధికారమైన ప్రభు యేసు ప్రభు నన్ను నన్ను ప్రేమించి నా కొరకు సెలవులు అర్పించుకుని మరణాన్ని జయించి సాతాను అధికారం నుంచి లోక స్నేహం నుంచి విడిపించావు. ఈ శరీరంలో ఉన్న ప్రాచీన స్వభావం నుంచి కూడా విడిపించుతున్నావు, నీ వందనాలు. ఇట్లా అనుదినము కూడా వీటిని జయించేలాగిన నీ యొక్క సర్వ నీ అధికారం కింద నేను ఉండి నడుచుకునేలాగిన నీ ద్వారానే నాకు విజయం కలుగుతుంది కనుక అటు జయ జీవితం కలిగి ఉండాలని మనం ఏం చేయాలి? తీర్మానం చేసుకోవాలి. ఓకేనా? అప్పుడు మనకి దేవుడే సాక్షి, లేక పరిశుద్ధాత్మే సాక్షి. మన మనసులో అనుకున్నది ప్రతి దాని తీర్మానానికి ఎవరు సాక్షి? పరిశుద్ధాత్మ సాక్షి. తర్వాత
కాబట్టి యెఫ్తా గిలాదు పెద్దలతో కూడా పోయినప్పుడు జనులు తమకు ప్రధానునిగాను అధిపతిగాను అతన్ని నియమించుకొనిరి.
కాబట్టి యెఫ్తా పోయినప్పుడు నియమించుకుని
అప్పుడు యెఫ్తా మిస్పాలో యెహోవాను యెహోవా సన్నిధిని తన సంగతి అంతయు వినిపించెను.
నా చూసారండి. కాబట్టి గిలాదు పెద్దలతో కూడా పోయినప్పుడు జనులు ఏం చేశారు? తమకు ప్రధానునిగా చేసుకున్నారు, అధిపతినిగా చేసుకున్నారు, అతన్ని నియమించుకొనిరి.
అధిపతిగా
అప్పుడు యెఫ్తా మిస్పాలో యెహోవా సన్నిధిని తన సంగతి అంతయు వీళ్ళు చెప్పిందంతా కూడా వాడికి దేవుడికి ఏం చేశాడండి ఆయన అంటే కాదు.
యెహోవా సన్నిధిని వినిపించెను.
మనం కూడా ఎప్పుడూ కూడా దేవునితో ఇది ఇదంతా దేవుని ఏర్పాటు కాబట్టి త్రోసివేయబడిన నన్ను తిరిగి చేర్చుకున్నారంటే ఎవరి కార్యం ఇది?
దేవుడు
దేవుని కార్యం. కాబట్టి మనం కూడా పనికి రాకుండా లోకంలో ఉన్నప్పుడు యేసు ప్రభు చేర్చుకున్నాడు అంటే ఎవరి కార్యం ఇది?
దేవుడు
దేవుని కార్యం, దేవుని ప్రేమ కదా. అట్లా పిలుచుకున్నప్పుడు మనం దేవునితో గడపాలి. మన విషయాలన్నీ కూడా ఎవరికి చెప్పాలి?
దేవుడు
అదే ప్రార్థన. నిజమైన ప్రార్థన అంటే అది. ఓకేనా? అట్లా చేయాలి. ఎక్కడంటే మిస్పాలో యెహోవా సన్నిధిని తన సంగతి అంతే కూడా, నేను ఇటువంటి వాడిని అటువంటి వాడిని పనికిరాని వాడిని, వీళ్ళు వచ్చి ఇలాగంటున్నారు, ఈ ప్రేరేపణ నీ ద్వారా వచ్చిందా?
తన సంగతి అంతయు వినిపించెను.
నీ ద్వారా వస్తే తెరపరుచు, బలపరచు కదా. వారి మీద అమ్మోనీయుల మీద నాకేం కావాలి? విజయం కావాలి. ఇవన్నీ కూడా రియల్ రియల్ ప్రేయర్ అంటే ఇదనమాట. ప్రార్థన అంటే నిజముగా మొరపెట్టు వారికి ఆయన ఏం చేస్తాడు?
సమీపంగా ఉంటుంది.
సమీపముగా ఉంటాడు. చూడండి కీర్తన కీర్తన నూట నలభై ఐదు పద్దెనిమిది. కీర్తన నూట నలభై ఐదు పద్దెనిమిది. సరే త్వరగా చదవండి.
తనకు మొరపెట్టు వారికందరికీ,
తనకు మొరపెట్టు వారందరికీ, కీర్తన నూట నలభై ఐదు పద్దెనిమిది, తనకు మొరపెట్టు వారందరికీ నిజముగా మొరపెట్టడం అంటే ఇదండి.
తనకు నిజముగా మొరపెట్టు తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ
ఈయన ఏం చేశాడు ఇప్పుడు?
నిజంగా
నిజముగా మొరపెట్టాడు. ఉన్న సంగతులన్నీ ఏం చేశాడు?
దేవుడు
చెప్పాడు. తన స్థితి ఏంటి? ఈ విధంగా ఎట్లా మార్చాడు ఇదంతా. లేయా కూడా అట్లాగే జబ్బు కళ్ళు కలిగింది, తృణీకరింపబడింది, భర్త ద్వేషించాడు, అక్క కూడా అసూయపడుతూ చెల్లి రాహేలు, అటువంటి వారిని కూడా దేవుడు తోడుగా ఉండి తన స్థితిని అంతటిని కూడా మార్చు, నీ నా స్థితిని కూడా యేసు ప్రభులో మార్చేశాడు.
మార్చేయచ్చు. మార్చేయచ్చు.
అందుకనే అనుదినము కూడా ఆయనతో సహవాసం కలిగి ఉండాలి. మన సంగతి అంతా కూడా చెప్పాలి. నేను బలహీనమైన ప్రభువా నన్ను బలపరచు. దేని కొరకు? ఉద్యోగం చేసుకోవడానికి కాదు. ఉద్యోగం చేసుకోవడానికి తినాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. సో ఇవన్నీ కూడా పాపాన్ని జయించటం కదా, తర్వాత సాతాన్ని జయించటం మన వల్ల అవుతుందా? కాదు.
లేదు. ఒక రోజుకు నాలుగు కేజీలు బిర్యానీ తింటే వస్తుందా? లేదు. ఎవరితో పోరా ఎవరు ఎవరి ద్వారా పోరాడాలి? యేసు ప్రభు. ఎఫెసీ ఆరో అధ్యాయంలో పదో వచనం నుంచి పద్దెనిమిది పద్నాలుగు వచనం వరకు తర్వాత చదువుకోండి. సో ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఈ సంగతులు మనం గుర్తుపెట్టుకున్నాం. ఏం చేయాలి? యెఫ్తాకి ఎలా జరిగిందో క్రీస్తు యేసులో మనకు కూడా అటువంటి రీతిగా వచ్చింది. విజయ జీ జయ జీవితం పొందాలంటే మనం ప్రభుతో కూడా ఏం చేయాలి? గడిపేది నేర్చుకోవాలి. ప్రార్థన చేసుకుందాం.